Hello guys, welcome back to Kandala Sandhya seven double five one. Please like and share and comment అండి. సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేయండి, ఓకేనా? సో అందరికీ ఇష్టమైన చిట్టి చిట్టి పునుగులు అండి. సో మీ ఇంట్లో ఎలా చేస్తారో తెలియదు కానీ మా ఇంట్లో మాత్రం అయితే మేము దోశ పిండి కొంచెం మిగిలితే దాంట్లో కొంచెం బియ్య పిండి వేసేసి కొంచెం ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర వేసేసి ఇలా చిట్టి చిట్టి పునుగులు అయితే చేసేసుకుంటాం. సో మా ఇంట్లో అయితే చాలా చాలా ఇష్టంగా తింటారు ఈ చిట్టి చిట్టి పునుగులు. సో మేమైతే ఇలా కలర్ఫుల్గా, మంచిగా, టేస్టీగా అండ్ ఎమ్మీ ఎమ్మీగా ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా తింటామండి. అందులో ఇప్పుడు వర్షం పడుతుంటే ఈ తింటే, ఈ చిట్టు చిట్టి పునుగులు తింటే ఆ స్వర్గమే ఉంటుంది కదండి. సో ఇలా చిట్టి చిట్టి పునుగులు చేసేసుకొని చక్కగా తినేసి ఎంజాయ్ చేస్తూ ఉంటామండి వర్షంలో. సో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే మీకు తెలుసు, మీరు ఎలా చేయాలో అనేది చెప్పేసి. సో మేమైతే ఇలా చిట్టి చిట్టి పునుగులు అయితే వేసేసుకొని చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తాం. సో మీ ఇంట్లో ఏం చేస్తారో ఒకసారి అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే పెట్టండి, ఓకేనా? మరి ఇలా సరదాగా హ్యాపీగా ప్రొద్దున బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసుకొని తింటాం ఫుల్ ఎనర్జెటిక్తో. ఎందుకంటే మార్నింగ్ చేసే ఆ టిఫిన్ వేరే లెవెల్ కదండి, మన ఇష్టమైంది తింటే.